మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. ములుగు జిల్లా మేడారం అడవుల్లో సుడిగాలులు బీభత్సం సృష్టించాయి. అడవుల్లో యాభై వేల చెట్లు నేలమట్టమయ్యాయి. టొర్నాడో తరహా గాలులకు చెట్లు కుప్పకూలాయి. ఒక్కసారిగా వచ్చిన సుడిగాలులు అడవిలో విధ్వంసం సృష్టించాయి. దీంతో రెండు వందల హెక్టార్ల మేర అటవీ ప్రాంతం దెబ్బతింది. ములుగు జిల్లా మేడారం అడవుల్లో సుడిగాలులు బీభత్సం సృష్టించాయి. అడవుల్లో యాభై వేల చెట్లు నేలమట్టమయ్యాయి. టొర్నాడో తరహా గాలులకు చెట్లు కుప్పకూలాయి. ఒక్కసారిగా వచ్చిన సుడిగాలులు అడవిలో విధ్వంసం సృష్టించాయి. దీంతో రెండు వందల హెక్టార్ల మేర అటవీ ప్రాంతం దెబ్బతింది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ములుగు జిల్లాలో అడవుల్లో ఈ సుడిగాలులు టోర్నడో తరహా బీభత్సం సృష్టించినట్టు తెలుస్తుంది. చాలా చెట్లు నేలమట్టమైనట్టు తెలుస్తుంది. దీని మీద అప్డేట్ ఏంటి?
Thank you Rahim. గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మొత్తం రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా మొత్తం అతలకుతలం అవుతుంది. ములుగు జిల్లాలో చూస్తే గత ఆదివారం నాడు కురిసిన భారీ వర్షానికి మొత్తం టోరంట లాగా ఇట్లా తుఫాన్ లాగా వచ్చి మొత్తం సుడిగుండాలాగా తిరుగుతూ మొత్తం ఒక ఉన్న సుమారు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల మేర అడవిని మొత్తం మొత్తం నరికేసినట్టు, మొత్తం కొట్టేసినట్టు ఎక్కడెక్కడ చెట్లు భారీ వృక్షాలు మొత్తం నేలమట్టమయ్యాయి. ఈ యొక్క నేలమట్టమైన సందర్భంలో కూడా అక్కడ ఉన్న ఎవరికైతే ఎలాంటి ప్రాణ నష్టం లేదు. ఎందుకంటే ఇది మొత్తం అడవిలో ఉంటుంది కాబట్టి ఇటు ఇటు తాడ్వాయి నుంచి మేడారంపై రహదారి ఉంది. ఈ యొక్క రహదారిలో ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళరు, ఓన్లీ జాతర టైంలో కానీ ఆ వారాంతరం సెలవులు ఉన్నప్పుడే వెళ్తారు. కానీ ఆదివారం నాడు అందరు ఇట్లా వెళ్ళడంతో పాటు అక్కడ ఉన్న ఈ యొక్క తోరంట లాగా రావడంతో పాటు మొత్తం చుట్టూ ఎక్కడ కూడా ఎలాంటి ఎవరికి ఇబ్బందులు కలగకుండా చెట్లు అటు వెళ్లే రహదారులను కూడా స్థానికంగా ఉన్న సిఐ తాడ్వాయికి సంబంధించిన ఎస్ఐ సిఐ ఆధ్వర్యంలో మొత్తం చెట్లను జేసీబీలు ఇవన్నీ పెట్టేసి ఎక్కడెక్కడ పక్కకు జరిపించి రహదారి మొత్తం క్లీన్ చేయడం జరిగింది. ఇప్పటివరకు అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ఈ యొక్క అడవిలో యొక్క టోరెంట్ లాగా మొత్తం సృష్టించడంతో పాటు ఫారెస్ట్ సంబంధించి భారీ వృక్షాలు కూడా మొత్తం నేలమట్టమయ్యాయి. యొక్క భారీ వృక్షాలు కాకుండా మొత్తానికి ఇక్కడ సంబంధించిన అడవి సంపద కూడా మొత్తం ఇరిగిపోయిందని చెప్పుకోవచ్చు. వరి మొత్తం చెట్లని పడిపోవడంతో పాటు అవన్నీ మొత్తం మళ్ళీ అట్లాంటి చెట్లు మొలవడం కూడా చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు అట్లా జరిగిందని చెప్పేసి కూడా స్థానికులు చెప్పడం జరుగుతుంది. Rahim.
Right Sudhakar, thank you for updates.